అందరికీ నమస్తే అండి. 2047 వరకు అధికారంలో ఉండాలి అనేది కూటమి పార్టీల టార్గెట్. పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు, మేము కూటమిగానే ఉంటాం, మేము పొత్తులోనే ఉంటాం, వరుసగా గెలుస్తూ ఉంటామని. చంద్రబాబు గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, మనం అసలు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఓడిపోయే ప్రసక్తే ఉండదు, కూటమి అసలు ఓడిపోయే ప్రసక్తే ఉండదు, మనం ఎప్పుడూ అధికారంలో ఉంటామని చెప్పి టీడీపీ కార్యకర్తల మీటింగ్లో ఆయన చెప్పారు. నారా లోకేష్ గారు కూడా ఈ మధ్య ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, పదే పదే ప్రభుత్వాన్ని మార్చడం వలన, పార్టీలను మార్చడం వలన రాష్ట్రం నష్టపోద్ది, ప్రజలు నష్టపోతారు, అందుకని మేము పొత్తుగా ఉంటాము, 20 ఏళ్ళు మేమే పరిపాలిస్తామని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సో అంటే నేను వాళ్ళు చెప్పింది జస్ట్ గుర్తు చేస్తున్నా, ఎందుకు వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో 2029లో వాళ్ళు గెలిస్తే నిజంగా వాళ్ళ వ్యూహం సక్సెస్ అయినట్టే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఆ ప్యాలెస్లో ఉన్నంత వరకే, ఆయన బయటకు వస్తే ఖచ్చితంగా కొన్ని వర్గాలను ఆయన కదిలిస్తాడు, అనేక వర్గాలను ఆయన కదిలించగలడు. ఆయన అబద్ధాలు చెప్పని, ఆయన ఫేక్ పాలిటిక్స్ చేయని, ఆయన చెప్పే విధానానికి, ఆయన పెట్టే ఎక్స్ప్రెషన్స్కి గత కొన్ని దశాబ్దాలుగా కొంతమంది కొన్ని వర్గాలు ఆయనకు ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గాలు కావచ్చు, మైనారిటీ వర్గాలు కావచ్చు, కొన్ని కమ్యూనిటీలు, కొన్ని వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్ల ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. ఆ ఎడిక్షన్ని పోగొట్టాలి, ఆ ఎమోషన్స్ని పోగొట్టాలి. అలా పోగొట్టాలి అంటే పరిపాలన ఫ్లెక్సిబుల్గా, నాయకత్వం అకౌంటబిలిటీగా అన్ని రకాలుగా ఉండాలన్నమాట. అంటే ఖచ్చితంగా మన రాష్ట్ర పరిపాలనలోనూ అండ్ కూటమి పార్టీల రాజకీయ విధానంలోనూ ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి. మరి దానికి సో 2029 గెలవడానికి పునాదులు స్ట్రాంగ్గా పడ్డాయని నేను అంటా. నిజంగానే 2029లో గెలవడానికి కూటమి పార్టీలో ఈ ఏడాదిన్నరలో మంచి పునాదులు వేసుకున్నారండి. ఇప్పుడు ఈ విశాఖపట్నంలో జరగబోతున్న సదస్సు ద్వారా ఆ పునాది ఇంకా ఫిక్స్ అనుకోవచ్చు. విశాఖపట్నంలో ఈ 14, 15 తేదీల్లో భాగస్వామ్య సదస్సు జరగబోతోంది. 10 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. 45 దేశాల నుంచి సుమారుగా 2500 మంది ప్రతినిధులు రాబోతున్నారు. 2000 నుంచి 2500 మంది. 410 ఒప్పందాల మీద సంతకాలు చేయబోతున్నారు. 9.76 లక్షల కోట్ల పెట్టుబడులు కన్ఫర్మ్ అయ్యాయి. సో వీటిలో నేను ఎందుకు పునాదులు స్ట్రాంగ్గా పడ్డాయన్నానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిన్నరలో ఆల్రెడీ ఆర్సెలార్ మిత్తల్ అని, బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ అని, గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ అని, అండ్ రిలయన్స్ సిబీజీ ప్లాంట్లని దాదాపుగా ఓ 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. గూగుల్ వాళ్ళది డేటా స్టోరేజ్ ఉంది కదా, అదాని గూగుల్ సంయుక్తంగా. సో వీటన్నింటి ద్వారా ఒక 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఈ సదస్సు ద్వారా మరో 10 లక్షల కోట్ల పెట్టుబడులు, అంటే మొత్తం 20 లక్షల కోట్ల పెట్టుబడులు. ఈ 20 లక్షల కోట్ల పెట్టుబడుల్లో నేను టు బీ ఫ్రాంక్ ఓపెన్గా చెప్తున్నా, నిజంగా ఒక 30% గ్రౌండింగ్ చేయండి చాలు.
ఇది 2025 నవంబర్ కదా, 2029 28 నవంబర్కి అంటే రానున్న 3 ఏళ్లలో ఇప్పుడు వరకు జరిగిన ఒప్పందాల్లో 30% గ్రౌండింగ్ చేస్తే, అంటే ఒక 6 లక్షల కోట్లు పెట్టుబడులు గ్రౌండింగ్ వెళ్తే, జెన్యూన్గా నిజాయితీగా ఒక 6 నుంచి 7 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తే, శాశ్వత మంచి ఉద్యోగాలు, ఏదో ఉద్యోగం అంటే ఆఫీస్ బాయ్ పోస్ట్ ఇచ్చేసి, లేదంటే అటెండర్ పోస్ట్ ఇచ్చేసి, లేదంటే ఎక్కడో ఒక టెంపరీ ట్రైనింగ్కి పంపించేసి మేము ఇచ్చే ఉద్యోగాలు ఇచ్చేసాం ఉద్యోగాలు ఇచ్చేసాం డబ్బా కొట్టుకోకుండా ప్రఖ్యాత సంస్థల్లో మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం, ఆ కుటుంబం వాడికి వచ్చే జీతంతో కుటుంబం గడిచేలా, అంటే ఒక 20-25 వేలు లేదా ఒక 40,000 అరౌండ్, 25,000 వస్తే ఒక కుటుంబం గడుస్తుంది కాస్త సాదాసీదాగా, 40,000 వస్తే ఇంకాస్త బెటర్, 55-60 వేలు వస్తే ఇంకొంచెం మంచిదన్నమాట. సో ఈ స్థాయిలో మినిమం 25,000 వచ్చేలాగా ఉద్యోగం కల్పిస్తే, జెన్యూన్ ఉద్యోగం కల్పిస్తే అప్పుడు ప్రభుత్వానికి మంచి పేరు వచ్చినట్టే, ప్రభుత్వం సక్సెస్ అయినట్టే. సో నేను పునాదులు పడ్డాయనైతే నేను కాన్ఫిడెంట్గా చెప్తా. మీరు కూడా మీ అభిప్రాయం చెప్పండి. ఈ 20 లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా, ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా, ఈ ఒప్పందాల ద్వారా, ఈ పెట్టుబడులు ఒప్పందాల ద్వారా కూటమి వచ్చే ఎన్నికల్లో గెలవడానికి పునాదులు పడ్డాయి. పెట్టుబడులు ప్లస్ ఉద్యోగాలు వస్తాయి. ఒక పెద్ద సమస్య ఏంటి మన రాష్ట్రానికి? నిరుద్యోగం. నిరుద్యోగంలో మనం అట్టడుగున ఉన్నాం. మిగిలిన రాష్ట్రాలన్నింటిలో నిరుద్యోగ శాతం తక్కువగా ఉంది, మన రాష్ట్రంలోనే ఎక్కువగా ఉంది. 8.2% నిరుద్యోగం ఉంది మన రాష్ట్రంలో. జాతీయ స్థాయిలో 5.2% ఉంది. మన పక్కనున్న తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఏ రాష్ట్రంలో చూసుకుంటే మనకంటే కాస్త బెటర్గానే ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలోనే నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. సో దీన్ని అధిగమిస్తే, చదువుకున్న యువతకు ఉద్యోగాలు కల్పిస్తే, సంవత్సరానికి ఒక 5 లక్షల మంది పట్టభద్రులై బయటకు వచ్చారనుకోండి, డిగ్రీలు పూర్తి చేసి, ఇంజనీరింగ్లు పూర్తి చేసి, పీజీలు పూర్తి చేసి, ఆ 5 లక్షల మందిలో కనీసం ఒక 20% మందికి గనక ప్రభుత్వం మార్గం చూపిస్తే, ఇంకో 30% మంది వాళ్ళ మార్గాలు వాళ్ళు ఎంచుకుంటే, మిగిలిన 50% మందికి ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఏదో ఒక మార్గం దొరక్కపోదు. కానీ ఇప్పుడు కనీసం ఒక 10% కూడా మార్గం చూపించట్లేదు ప్రభుత్వం. సో అందుకే పట్టభద్రులుగా వచ్చిన వాళ్ళకి తగిన ఉద్యోగాలు చూపించడం ప్రభుత్వ బాధ్యత. ఒక పెద్ద సమస్య తీరుద్ది. ఎప్పుడైతే పెట్టుబడులు వస్తాయో, ఎప్పుడైతే పరిశ్రమలు వస్తాయో, ఎప్పుడైతే ఉద్యోగాలు వస్తాయో ఆటోమేటిక్గా రాష్ట్ర ఉత్పత్తి పెరుగుద్ది, రాష్ట్ర సంపాదన పెరుగుద్ది. అవునా కదా? రాష్ట్రంలో ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి, రాష్ట్రంలో ఉత్పత్తి పెరగడం ద్వారా జీడిపి పెరుగుద్ది. సో అన్నీ బాగుంటాయి. అప్పుడు అన్నీ బాగుంటాయి, వలసలు కూడా తగ్గుతాయి, రాష్ట్రం బాగుంటుంది. అప్పుడు ఇంకేం కావాలి రాష్ట్రానికి? అప్పుడు ఇంకేం కావాలి ప్రజలకి? వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఈజీగా ఓట్లు వేస్తారుగా. సో దాంతోపాటు అమరావతి, పోలవరం మీద ఎలాగ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి ఇలా చేసుకుంటే చాలు. సో ఈ కూటమి సఖ్యత, నాయకుల సఖ్యత ఇలా ఉంటూ వచ్చే ఎన్నికల నాటికి, అందుకే నేను 2029 ఎన్నికలకు గెలుపు పునాదులు స్ట్రాంగ్గా పడ్డాయని నేనైతే చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను. అయితే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు యజ్ఞం చేస్తున్నారు. నిజంగా వాళ్ళ ముగ్గురిని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళ ముగ్గురు చేస్తున్న యజ్ఞం మీద ఒకవైపు నుంచి వైసీపీ వాళ్ళు దాన్ని భగ్నం చేయాలని చూస్తుంటే, మరోవైపు నుంచి కూటమి పార్టీ ఎమ్మెల్యేలే దాన్ని భగ్నం చేయాలని చూస్తున్నారు. అది దురదృష్టం. వైసీపీ వాళ్ళు దాన్ని భగ్నం చేయాలి అని చూడడం రాజకీయం, సొంత పార్టీ వాళ్ళే దాన్ని భగ్నం చేయాలి అని చూడడం దురదృష్టం అండ్ వాళ్ళ చేతగానితనం. సో మరి ఎమ్మెల్యేలను ఎంతవరకు కంట్రోల్ చేస్తారనే దాని మీద టాస్క్ ఉంటుంది. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సో ఇటువంటి కీలకమైన విశ్లేషణల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరికీ వీడియో లింక్ షేర్ చేయండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక 15 మంది మహిళలు గ్రూప్గా ఏర్పడి ట్రైనింగ్ తీసుకొని హెల్తీ ఫుడ్ ప్రొడక్ట్స్ తయారు చేసి అమ్ముతున్నారు. మీకు షిప్పింగ్ ఫ్రీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఎవరైనా షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఎక్కడికైనా మీకు మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ వీళ్ళు హాట్ స్నాక్స్ చేస్తారు అండ్ లడ్డూలు కూడా తయారు చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసింది ఏంటంటే, మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి మనకేం అలవాటు, పీడియాష్యూర్ పెడతాం, లేదా బూస్ట్, బోర్న్విటా, కాంప్లైన్ అవి పెడతాం, హార్లిక్స్ పెడతాం. అది కాకుండా వీళ్ళు తయారు చేసే ABC powder, apple beetroot carrot powder, లేదంటే ఈ ప్రోటీన్ పౌడర్ అంటే జీడిపప్పు, బాదం అండ్ మఖానా కలిపి మిక్స్ చేసిన పౌడరు, అది పెట్టండి పిల్లలకి, బాగా పనిచేస్తుంది. మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే పెద్దోళ్ళ కోసం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా హెడేక్, మైగ్రేన్ లాంటి సమస్యలు ఉన్నా, లేదా అజీర్తి, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీరు వేడివేడి నీళ్ళల్లో మునగాకు, వీళ్ళు తయారు చేసే మునగాకు పొడి, జామాకు పొడి, లేదా వీట్ స్ప్రౌట్స్ పౌడర్ వేసుకోండి, బాగుంటుంది. అలాగే ప్రోటీన్ కారపొడి అని కొత్తగా లాంచ్ చేశారు, అది కూడా మంచి సక్సెస్ అయింది, మంచి రివ్యూస్ వస్తున్నాయి. ఇవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు laddupallem.com అని సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో షిప్పింగ్ ఫ్రీ, మర్చిపోద్దు. Thank you.